అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ప్రశ్న అండి, నాకు చాలా రోజులుగా జరుగుతున్నది. ఇది డైరెక్ట్గా బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మరియు మోడీ గారికి కూడా, ముగ్గురు కదా ఇప్పుడు కూటమి. మీరు లడ్డూలో అది కలిపిన వాళ్ళని ఏమి చేస్తున్నారు? ఇది మీకు ప్రశ్న. తర్వాతది మీడియా వాళ్ళకి, న్యూస్లో వస్తున్న చూస్తున్న వాళ్ళకి, ఏం పని లేక కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్న వాళ్ళకి, మనము ఏమి చేస్తున్నాము? గట్టిగా మాట్లాడితే ఏం పీకుతున్నాము అంటే, హిందువులన్నా హిందువుల మనోభావాలన్నా ఎవరికి లెక్క లేదు, మనకే లేదు కదా, ప్రపంచానికి ఎందుకు, రైట్? ఇప్పుడు మిగతా మతస్థులకి ఎంత ధైర్యం అంటే, వీళ్ళేమి ఏకలేరు, డిస్కషన్లు పెట్టుకుని మూసుకుని కూర్చుంటారు అనేటటువంటి చక్కటి ధైర్యాన్ని మనం వాళ్ళకి ఇచ్చేస్తున్నాం అన్నమాట. బాగుందా? అయినా ఒకసారి ఒకటి గుర్తు వచ్చిందండి నాకు. ఒక పార్టీ నాయకుడు వేరే మతస్థుల పార్టీ కూడా అనొచ్చు, ఏదో మాట్లాడారంట, నాకు పెద్దగా తెలియదు, ఆయన తీసుకెళ్ళి జైల్లో పెట్టారు. అంటే హిందూ మతం తప్ప అన్ని మతస్థులకి మంచి గౌరవం.